Praise Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు రాత్రికాలం అంతా మనల్ని కాపాడి ఒక ఉదయంలో కొత్త రోజులోకి దేవుడు మనల్ని అడుగు పెట్టించారు కదా, ఇదంతా కూడా దేవుని కృప. దేవుని కృప లేకపోతే మన ఎవరూ కూడా ఒక నూతన రోజులో అడుగు పెట్టలేమని. ప్రతిరోజు కూడా దేవుని వాగ్దానం మనం ధ్యానం చేయడం ద్వారా మనం దేవుని దగ్గరగా వస్తామని, దేవునికి దగ్గరగా రావడం ద్వారా మనం దేవుని నుంచి గొప్ప కార్యాలు పొందుకుంటామని. దేవుని సేవకుడిగా నా ప్రయాస కూడా అదే. మీరు రోజు ఈ వాగ్దానం వినడం ద్వారా మీరు దేవుని దగ్గరగా వచ్చి దేవుని నుంచి గొప్ప ఆశీర్వాదం పొందుకుంటారని. మనిషి వాగ్దానం చేయడం తొందరపడతారు, కానీ చూడండి, మనుషులు వాగ్దానాలు చేయడం తొందరపడతారు. అయితే మనం ఆరాధిస్తున్న దేవుడు యేసుప్రభు వారు ఆయన చేసిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి తొందరపడతారని. హల్లెలూయా. ఆయన వాగ్దానం నెరవేర్చడానికి త్వరపడతారని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానం ధ్యానం చేద్దాం చూడండి. కీర్తనల గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచనంలో రాయబడింది, నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. హల్లెలూయా. మనం ఆరాధించే దేవుడు మన కార్యము నెరవేర్చువాడని. హల్లెలూయా. మనం చాలామంది దేవుని దగ్గరికి ఒక కార్యం నెరవేర్చబడాలని దేవుని వెతుకుతూ ఉండొచ్చు. ఒకవేళ మీలో కొంతమంది ఒక ఉద్యోగం కోసం దేవుని వెతుకుతూ ఉండొచ్చు, ఒక ఉద్యోగం ఆ కార్యం దేవుడు నెరవేర్చాలని. వివాహం కోసం దేవుని వెతుకుతూ ఉండొచ్చు, ఆ వివాహ విషయంలో దేవుడు ఆ కార్యం నెరవేర్చాలని. ఒక మంచి ఆరోగ్యం దేవుడు దయచేయాలని దేవుని వెతుకుతూ ఉండొచ్చు. అప్పుల బాధలోంచి దేవుడు బయటికి తీసుకురావాలని దేవుని వెతుకుతూ ఉండొచ్చు. బంధకాల నుండి, కష్టాలు, శ్రమల నుండి దేవుడు బయటికి తీసుకురావాలని దేవుని వెతుకుతూ ఉండొచ్చు. శాంతి సమాధానం కోసం దేవుని వెతుకుతూ ఉండొచ్చు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుడు మీ కార్యం నెరవేర్చేవాడని. హల్లెలూయా. ఆయన సర్వశక్తిమంతుడని, సర్వాధికారం కలిగిన వాడని, ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదని. దేవుడు ప్రతి కార్యాన్ని మీ పట్ల సఫలం చేయగల శక్తిమంతుడై ఉన్నాడని, కార్యం నెరవేర్చగల శక్తిమంతుడై ఉన్నాడని. మనం చేయాల్సిన పని ఏంటి అంటే ఇక్కడ రాయబడింది కదా, మన మార్గాన్ని యెహోవాకి అప్పగించాలి అని. హల్లెలూయా. మనం దేవునికి అప్పగించుకోవాలని, సజీవయాగంగా మన శరీరాలు మనం దేవునికి ఏం చేయాలంటే అప్పగించుకోవాలి. వెండి బంగారం అంటే క్షయమైన వస్తువుల చేత మనం విమోచించబడలేదు, కానీ అమూల్యమును, నిష్కలంకమును, పవిత్రమైన, నిర్దోషమైన దేవుని రక్తం చేత మనం విమోచించబడ్డామని. అలా విమోచించబడిన మనం మన జీవితాన్ని దేవుని సమర్పించుకోవాలి. కొన్నిసార్లు ఒక కార్యం నెరవేర్చబడాలని కోరుకునే మనము మన సొంత ప్రయత్నాలు చేసుకుంటాం, కానీ ఎప్పుడూ ఆ మార్గాన్ని దేవునికి అప్పగించాం. ప్రభా, వివాహ వివాహ విషయంలో నీ చిత్తాన్ని నెరవేర్చండి అయ్యా, ఉద్యోగం విషయంలో నీ చిత్తపరమైన ఒక ఉద్యోగం నాకు దయచేయండి అయ్యా, ప్రభా ఇంటి విషయంలో మీరే ఆ ఇంటి విషయంలో నాకు ద్వారం తెరవండి, మీ చిత్త ప్రకారమైన ద్వారం తెరవండి, అప్పుల బాధల నుంచి బయటికి రావడానికి ప్రభా మీరే నాకు మార్గాన్ని చూపించండి అయ్యా, నీ చిత్తాన్ని నెరవేర్చమని దేవుని దగ్గర ప్రార్థన చేసినప్పుడు, ఆయనకు అప్పగించినప్పుడు దేవుడు మన జీవితంలో మేలు చేస్తారని. నీ ప్రవక్తనంతటి యందు యెహోవా అధికారాన్ని ఒప్పుకునుము, అప్పుడు ఆయన నీ త్రోవలన్నీ కూడా సరళం చేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన ప్రవక్తన పైన ఎప్పుడైతే దేవుని అధికారాన్ని ఒప్పుకుంటామో దేవుడు మన త్రోవలు సరళం చేస్తాడు. దేవుడు మన ముందుగా నడిచేవాడు.
మనం దేవునికి అప్పగించుకున్నప్పుడు, దాని తర్వాత మనం దేవుని నమ్ముకున్నప్పుడు ఆయన మన కార్యం సఫలపరుస్తాడని. చాలాసార్లు మనం ఈ లోకంలో మనుషులను మోసపోయి ఉండొచ్చు, మీరు ఎవరైనా స్నేహితులను మోసపోయి ఉండొచ్చు, ధనం మీద మాత్రం నమ్మకం ఉంచుకుని ఇబ్బందులు పడి ఉండొచ్చు. దేవుని వాక్యం సెలవిస్తుంది, దేవుని మీద నమ్మకం ఉంచుకున్నారు ఎప్పుడూ కూడా అవమానం పొందరని. హల్లెలూయా. ఆయన మీద నమ్మకం ఉంచుకున్నారు ఎప్పుడూ సిగ్గుపడరని దేవుని వాక్యం సెలవిస్తుంది. వారికి అవమానం గుండా వెళ్ళాల్సిన పరిస్థితి రాదని, ఎందుకంటే దేవు వారు దేవుని నమ్ముకున్నారు కాబట్టి, సర్వ సృష్టికర్తని సర్వాధికారిని దేవుని ఆయన నమ్ముకున్నారు కాబట్టి. ఎప్పుడైతే ఎవరైతే దేవుని నమ్ముకుంటారో, దేవుని నమ్మకం ఉంచుకుంటారో, విశ్వాసం ఉంచుతారు. విశ్వాసం అన్న మాటకు అర్థం ఏంటంటే ట్రస్టింగ్ the trust worthy అని. నమ్మదగిన దేవుణ్ణి నమ్మడమే ఏంటంట విశ్వాసం. చాలాసార్లు లోకంలో చాలా వాటిని నమ్ముతాం, కానీ మనం దేవుని నమ్మలేకపోతాం. ఎవరైతే దేవుని మీద నమ్మకం ఉంచుకుంటారో వారి కార్యాన్ని దేవుడు నెరవేరుస్తాడు అని. హల్లెలూయా. ఈరోజు మీరు ఏ కార్యం కోసమే దేవుని వెతుకుతున్నారు, దేవుడు ఈ వాగ్దానం ద్వారా మీతో మాట్లాడినా ఈ వాగ్దానాన్ని విశ్వసించండి. దేవుడు ఖచ్చితంగా కార్యం నెరవేరుస్తారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను చూడండి. సర్వశక్తిమంతుడా, జీవంగల దేవా యేసయ్య ప్రభా, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. ఈరోజు వాక్యం ద్వారా మాతో మాట్లాడారు కదా ప్రభా యేసయ్య, మా మార్గాన్ని మీకు అప్పగించుకున్నప్పుడు ప్రభా, మేము మీద నమ్మకం ఉంచుకున్నప్పుడు ప్రభా, మా కార్యం సఫలపరుస్తానని సెలవిచ్చిన దేవా ప్రభా, మీకు వందనాలు యేసయ్య ప్రభా. మా ప్రియులు ప్రభా, ఈ వాగ్దానం వీక్షిస్తున్న వారు ఎవరైతే ప్రభా యేసయ్య ఉద్యోగం కోసం వెతుకుతున్నారో ప్రభా, వారికి ఉద్యోగం దయచేయండి అయ్యా ప్రభా. అప్పుల బాధల నుంచి బయటికి రావాలని కోరుకుంటున్నారు ప్రభా, వాళ్ళ అప్పుల బాధలను బయటికి తీసుకురండి అయ్యా ప్రభా. ప్రభా బంధకాలు, ఇబ్బందులు, కష్టాలు ప్రభా, సమాధానం, శాంతి లేక ఎవరైతే ఉన్నారో ప్రభా, వాళ్ళకి శాంతి సమాధానం దయచేయండి అయ్యా. ఒక ఇంటి కోసం వెతుకుతున్నారు వారికి ఇంటి విషయంలో సహాయం చేయండి. గర్భఫలం కోసం వెతుకు వారికి ప్రభా గర్భఫలాన్ని దయచేయండి అయ్యా. మేలు చేయండి అయ్యా, కృప చూపించండి అయ్యా. వారి ప్రతి కార్యాన్ని సఫలం చేయండి అయ్యా. మేలు చేయమని దీవెనలు కుమ్మరించమని ప్రభా. ఆరోగ్యం కోసం వెతుకుతున్న వారికి మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా ప్రభా. ఒక ప్రమోషన్ కోసం వెతుకుతున్న వారికి ఆ విషయంలో సహాయం చేయండి. ప్రతి విషయంలో గొప్ప కృపను అనుగ్రహించమని, మేలు చేయమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.